అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఒక బాధాకరమైన వార్త, తెలంగాణ ప్రజలంతా కూడా బాధపడే వార్త. బీసీలను తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు కలిసి మోసం చేయటం, అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, మిగతా రాజకీయ పార్టీలు కావచ్చు, సంఘాలు కావచ్చు, అందరూ కలిసి మోసం చేయటం. ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ప్రయత్నం చేస్తున్నామని చేశారు తప్ప రియాలిటీలో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషను ఎలా ఇవ్వాలో ఆ మేరకు ప్రయత్నం చేయకపోవటం, బీసీలకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ రేవంత్ రెడ్డి చేసిన మోసాన్ని నినదిస్తూ ఒక వ్యక్తి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. బీసీల కోసమే రాజకీయ పార్టీ పెట్టినటువంటి బీసీ రాజ్యాధికార సమితి పార్టీ నాయకుడు తీన్మార్ మల్లన్న, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన. ఆయన్ని కలవటానికి వెళ్ళి ఆయన లేకపోవడం ఫలితంగా ఆయన మీడియా ఛానల్ ఆఫీస్ ముందు, క్యూ న్యూస్ ఆఫీస్ ముందు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. అతని పేరు సాయి ఈశ్వరయ్య. అతనిది సంగారెడ్డి జిల్లాట, జగద్గిరిగుట్టలో వాళ్ళు ఉంటున్నారట. అతను చాలా కాలంగా రకరకాల ఇబ్బందులకు గురవుతున్నాడు. అందులో బీసీ మూవ్మెంట్ పట్ల, అతను బీసీలను మోసం చేయటం పట్ల, బీసీలను వాడుకుని వదిలేయటం పట్ల, లోకల్ బాడీ ఎన్నికలు ఒకవైపు జరుగుతూ ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, కానీ బీసీలకు అవకాశాలు దక్కట్లేదు అనేటువంటి ఒక మనోవేదన చెందినటువంటి ఆయన ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఒక తపనతోటి మాట్లాడటం, తీన్మార్ మల్లన్ని కలవటానికి రావటం, మల్లన్న లేకపోవటం, ఆవేదన ఆందోళన చెందినటువంటి ఆ వ్యక్తి పెట్రోల్ పోసుకొని మరణించాడు అనేటువంటి వార్త నిజానికి అందరం బాధించాల్సినటువంటి విషయం. నిజానికి ఇక్కడ నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నాను, బీసీలని అన్ని రాజకీయ పార్టీలు కలిసి మోసం చేశాయి, ప్రధానంగా ప్రభుత్వం మోసం చేసింది. టెక్నికల్గా సాధ్యం కాదు అని తెలిసినప్పుడు లాజికల్గా సాధ్యం అవుద్ది అని నేను చెప్పాను. లాజికల్గా అందరూ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఒప్పుకుంటున్నారు, అన్ని సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి, అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకుంటున్నాయి. అందరూ ఒప్పుకున్నప్పుడు సాధ్యం కాందంటూ ఏమీ లేదు. అందరూ కలిసి కూర్చొని ఏ విధంగా సర్పంచులని నలభై రెండు శాతం బీసీలను ఇద్దాం, ఎంపీటీసీలని నలభై రెండు శాతం బీసీలను తయారు చేద్దాం, జడ్పీటీసీలని నలభై రెండు శాతం బీసీలను తయారు చేద్దాం, బీసీ నాయకత్వాన్ని ఎమర్జీ చేద్దామని అందరూ కలిసి కూర్చొని మాట్లాడి ఉంటే ఖచ్చితంగా సమస్యకి పరిష్కారం దొరికిద్ది అని నేను చెప్పాను. పరిష్కారం ఏ రకంగా సాధ్యమైనటువంటి విషయాన్ని కూడా నేను చెప్పాను. కట్టా కార్తీక్ ఫార్ములా అని చెప్పేసి నేను ఒక ఫార్ములా అని చెప్పాను. కానీ మనబోటి వాళ్ళు చెప్తే ఎవరు వింటారు? సామాన్యుడి గొంతుని వినేవాళ్ళు ఎవరున్నారు? ఎలా మోసం చేద్దాం అనుకునే వాళ్ళు తప్ప, ఉద్యమాలను ఎలా వాడుకుందామనే వాళ్ళు తప్ప, భావోద్వేగాలను ఎలా వాడుకుందాం అనుకునే వాళ్ళ అనుకునే రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఉన్నారు తప్ప, నిజంగా ప్రజలకు న్యాయం చేద్దాం అనుకున్నటువంటి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు నేటి రాజకీయాల్లో ఎవరున్నారు? అందరూ కలిశారు. ఒక వ్యక్తిని, అంటే ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడని అనుకోవట్లే, ఆ వ్యక్తిది ఖచ్చితంగా రాజకీయ పార్టీల హత్య, ప్రభుత్వ హత్య. ఇది నేను బలంగా చెప్తాను, గట్టిగా చెప్తాను. ఇతన్ని చంపేశారు. ఒకప్పుడు శ్రీకాంతాచారి మరణం కూడా ఇదే డిసెంబర్ నెలలో జరిగింది. తెలంగాణ ఉద్యమానికి, మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి శ్రీకాంతాచారి మరణం ఇదే డిసెంబర్ నెలలో జరిగింది. అలాగే ఇప్పుడు ఈ ఈశ్వరయ్య, సాయి ఈశ్వరయ్య మరణం కూడా జరిగింది. సో ఎలా జరిగింది అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో రెగ్యులర్గా వీడియోలు చేసేటువంటి తిరుపతి, అతనికి ఫోన్ చేసే ప్రయత్నం నేను చేస్తున్నాను. అసలు ఎందుకు అతను సూసైడ్ చేసుకున్నాడు? అతను గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించాడు. నేను గతంలో కూడా అనేక టీవీ ఛానల్ డిబేట్లో కానీ అనేక ఇంటర్వ్యూల్లో కానీ బీసీలను అందరూ కలిసి మోసం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని గట్టిగా చెప్పేటువంటి ప్రయత్నం చేశాను.
మీరు డయల్ చేసిన
నిజానికి ఇక్కడ ప్రజలు కూడా మారాలి. ప్రజలు కూడా రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నాయి అని తెలిసి కూడా మోసపోవటానికి రెడీగా ఉంటున్నారా అని ఒక రకంగా బాధ అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి.
మీరు డయల్ చేసిన
మోసం కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు మన ఓటుతోనే వాళ్ళు గెలుస్తారు. మనం లేకపోతే ఏ రాజకీయ పార్టీ ఉండదు, ఏ రాజకీయ పార్టీ మనుగడ ఉండదు. మనం ప్రశ్నించడం మొదలు పెడితే, మనం గట్టిగా మాట్లాడటం మొదలు పెడితే ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా భయపడాల్సిందే.
మీరు డయల్ చేసిన నంబర్
ఇష్టం లేకపోయినా సరే ప్రజల డిమాండ్కి తలొగ్గాల్సిందే. కానీ ప్రజలు కూడా డిమాండ్ చేయటంలో, ప్రజలు కూడా నిలదీయటంలో వైఫల్యం చెందుతున్నారేమో, నాకు కొంత బాధ అనిపిస్తూ ఉంది. ఏదేమైనా మన కళ్ళ ముందే ఒక బీసీ బిడ్డ మరణించడం. నిజానికి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత లోకల్ బాడీ ఎన్నికల్లోనూ విద్యా వైద్యంలోనూ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది.
మీరు డయల్ చేసిన
ఆనాడు పీసీసీ అధ్యక్షుడి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనేటువంటి మాట మాకు గుర్తుంది అని ఆ మాట బీసీ సంఘ నినాదం చేసినప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ చెప్తూ వచ్చింది. సరే, మొత్తానికి లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితిలోకి వచ్చిన తర్వాత కోర్టు డైరెక్షన్ మేరకు బీసీ కమిషన్ వేయటం, బీసీ కమిషన్ వేసి బీసీ జనాభాని, ఎందుకంటే బీసీలకి రిజర్వేషన్ కల్పించాలి అంటే ముందుగా బీసీ జనాభాని తేల్చాలి. ఎందుకంటే బీసీలకు ఎలా రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ పెంచడానికి కూడా ఒక నియమం అంటూ ఉంది. ఆ నియమాలు పాటిస్తేనే సుప్రీంకోర్టు గత తీర్పులు వీటన్నిటిని టెక్నికల్గా పాటిస్తూ మాత్రమే రిజర్వేషన్ కల్పించాలి. దానికోసం ఒక dedicated B C commission Revanth Reddy ప్రభుత్వం వేసింది, కాదు అనేది లేదు. కానీ ఆ తర్వాత మాత్రం చాలా పొరపాటు చేసింది. అదే కావాలని చేసిందా, ఏదో ఇస్తున్నామని పేరుతోటి, అంటే మేము ప్రయత్నం చేస్తున్నాం, మా పొరపాటు లేదు, మా మేరకు మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పడానికి చేసిందా, నిజంగా చిత్తశుద్ధితో చేసిందా? చిత్తశుద్ధితో చేసిందా అని నేనైతే అనుకోను. ఎందుకంటే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలంటే ముందుగా జరగాల్సింది గత పంచాయతీ ఎన్నికల సమయంలో, అంటే గత స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో గతంలో లోకల్ బాడీ ఎన్నికలు జరిగాయి తెలంగాణలో. అంతకంటే ముందు రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం ఒక చట్టాన్ని పట్టుకొచ్చింది. ఆ చట్టానికి సవరణ చేయకుండా, ఎందుకంటే అప్పుడు కూడా బీసీలకి రిజర్వేషన్ పెంచుదామని కేసీఆర్ ప్రభుత్వం ప్రయత్నం చేసినప్పుడు కోర్టు ఒప్పుకోని పక్షంలో యాభై శాతమే కల్పిస్తామని చెప్పేసి చట్టంలో చేర్చి ఎన్నికలకి వెళ్ళారు ఆ రోజు. ఆ నిబంధనని సవరించకుండానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నలభై రెండు శాతం కల్పిస్తామని చెప్పేసి బిల్లులు పాస్ చేసి పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే తప్ప బీసీలకి రిజర్వేషన్ టెక్నికల్గా అమలు కాదు కాబట్టి అంతిమంగా పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. ఎందుకంటే యాభై శాతానికి మించి రిజర్వేషన్లు అమలు కావాలంటే ఉన్న ఏకైక మార్గం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలంటే ఉన్న ఏకైక మార్గం రాజ్యాంగంలోని నైన్త్ షెడ్యూల్లో పెంచుతున్నటువంటి రిజర్వేషన్ చేర్చడం.
మీరు డయల్ చేసిన
గతంలో తమిళనాడులో జరిగింది. తమిళనాడులో నిజానికి యాభై శాతానికి పైగా రిజర్వేషన్లు ఉన్నాయి. అది ఎలా సాధ్యమైంది? రాజ్యాంగంలోని నైన్త్ షెడ్యూల్లో ఆనాడు ఉన్నటువంటి అన్నాడీఎంకే ప్రభుత్వం ముఖ్యమంత్రిగా జయలలిత ఉన్నారు. కేంద్రంతో లాబింగ్ చేసుకొని రాజ్యాంగంలోని నైన్త్ షెడ్యూల్లో పార్లమెంటు ద్వారా చేర్చుకున్నారు కాబట్టి వర్కౌట్ అయింది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ ప్రయత్నం చేస్తున్నామనే పేరుతోటి రెండు బిల్లులు పాస్ చేసి పార్లమెంట్కి పంపించింది. అవి రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. అవి రాష్ట్రపతి పంపించారు, రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. నిజానికి ఆ బిల్లులు చెల్లుబాటు అవుతాయి అంటే కావటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ యాభై శాతం మించి రిజర్వేషన్ అమలు చేయడానికి నీకు రెండు వేల పద్దెనిమిది చట్టం అడ్డొస్తున్నప్పుడు దాన్ని సవరణ చేయకుండా బిల్లులు పాస్ చేసి రాష్ట్రపతి దగ్గర పంపిస్తే అవి ఆమోదం పొందుతాయి అనేది ఒక అనుమానాస్పదం. సరే, అనుమానాలు ఉన్నా సరే ఆ మేరకు కేంద్రంతో ప్రయత్నం చేశారంటే ఇప్పుడు కేంద్రాన్ని పంపించారు, రాష్ట్రపతి పెండింగ్లో పెట్టారు. ఏం చేయాలి? ఒకవైపు పోరాటం చేయాలి, ఇంకొక లైవ్ లాబింగ్ చేయాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం లాబింగు చేయలేదు, పోరాటం చేయలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కరోజు ఢిల్లీలో ధర్నా పెడుతున్నామని చెప్పేసి మంత్రులని, ఎమ్మెల్యేలని, ఎంపీలని పట్టుకొని ఢిల్లీలో పోయి ధర్నా కూర్చున్నారు. ఆ ధర్నా కనీసం రాహుల్ గాంధీ రాలేదు, ఖర్గే రాలేదు. నీకు పార్లమెంట్లో ఒప్పుకోవాలి, రాజ్యాంగంలోని నైన్ షెడ్యూల్లో చేర్చాలన్నప్పుడు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి వాళ్ళు రాకుండా, వాళ్ళు మాట్లాడకుండా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుందా? పైగా బీజేపీ చాలా క్లియర్గా చెప్తుంది, ఆ హామీకి మాకు సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ వాళ్ళు నిలబెట్టుకోవాలి, మేము పార్లమెంట్లో నైన్ షెడ్యూల్లో చేర్చే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఒక్కసారి పార్లమెంట్లో దాన్ని ఎలో చేస్తే అన్ని రాష్ట్రాలు అడుగుతాయి కాబట్టి, రిజర్వేషన్ పెంపును అడుగుతాయి కాబట్టి, మేము అందులో తెలంగాణ బీసీ జనాభాలో ముస్లిం జనాభాని కలిపారు కాబట్టి మేము ఎట్టి పరిస్థితులు ఒప్పుకోమని బీజేపీ చాలా క్లియర్గా చెప్తా ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలి? పార్లమెంట్లో పోరాటం చేయాలి. పార్లమెంట్లో ఎవరు పోరాటం చేయాలి? రేవంత్ రెడ్డి గారు పోరాటం చేయాలి, మల్లికార్జున ఖర్గే గారు పోరాటం చేయాలి, ప్రియాంక గాంధీ గారు పోరాటం చేయాలి. కానీ వాళ్ళెవరూ రాలేదు ఢిల్లీలో జరిగిన ధర్నాకి. ఇక్కడ నుంచి పోయిన రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ నుంచి పోయిన మంత్రులు, ఇక్కడ నుంచి పోయిన ఎమ్మెల్యేలు, ఇక్కడ నుంచి పోయిన ఎంపీలే కనపడ్డారు. వీళ్ళే ధర్నా చేసే కాడికైతే ఢిల్లీలో ఎందుకు, హైదరాబాద్లో చేయొచ్చు కదా అనేటువంటి చర్చ కూడా జరిగింది. తర్వాత ఆ ధర్నా తర్వాత ఫాలోఅప్ ఉందంటే ఏమీ ఫాలోఅప్ లేదు. రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఆరోపించారు. మరి అపాయింట్మెంట్ తీసుకోవడం కోసం రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రయత్నాలు ఏంటి? కనీసం బీసీలకి ఎలా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించారని కనీసం ఒక అఖిలపక్ష సమావేశాన్ని పెట్టారా? అఖిల పక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశారా? రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రధానమంత్రిని కలిశారు. ఎందుకు? తెలంగాణలో పెట్టుబడుల కోసం ఒక ఈవెంట్ నిర్వహిస్తున్నారు, దాన్ని ప్రధానమంత్రిని పిలవడానికి వెళ్ళారు. మరి ఇలా ప్రధానమంత్రిని కలవటానికి గతంలో ఎందుకు వెళ్ళలేదు బీసీల కోసం? బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఒక డిమాండ్ పట్టుకొని ఇక్కడ తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీని, సంఘాలని పట్టుకొని ఎందుకు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళలేదు? గతంలో ఆ ప్రయత్నం ఎందుకని జరగలేదు? సరే, ఈ ప్రయత్నం చేయలేదు. ఇంకో పక్క ఇంకో డ్రామా, ఇంకో డ్రామా ఏంటి? అసెంబ్లీలో మేము బిల్లు పెడుతున్నాం, రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని సవరణ చేస్తున్నామని బిల్లు పెట్టారు. అంతకుముందు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ ఈ బిల్లు రెండు గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఆర్డినెన్స్ తీసుకొచ్చారు ముందు, దాన్ని గవర్నర్ గారు పెండింగ్లో పెట్టారు. తర్వాత అసెంబ్లీలో బిల్లు చేశారు, ఆ బిల్లు కూడా గవర్నర్ గారు పెండింగ్లో పెట్టారు. ఈ బిల్లు ఆర్డినెన్స్ పెండింగ్లో ఉండగానే మాకు చిత్తశుద్ధి ఉందని చెప్పుకోవడం కోసం ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో సాధ్యమే కాదు.
ఒకేపు గవర్నర్ సంతకం పెట్టకుండా దాన్ని నోటిఫై చేయకుండా జీవో ఇస్తే చెల్లుబాటు అయిద్దా? చట్టం తెలిసిన ఎవరికైనా, మినిమం కామన్ సెన్స్ ఉన్న ఎవరికైనా తెలుసు ఆ జీవో చెల్లుబాటు కాదు అన్న విషయం. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేయడానికి, బీసీని తప్పుదోవ పట్టించడానికి, మా చేతనైంది మేము చేసామని చెప్పుకోవడానికి జీవో ఇచ్చారు. చివరికి ఆ జీవోని రెడ్డి జాగృతి వాళ్ళు హైకోర్టులో సవాల్ చేశారు. అప్పటికే లోకల్ బాడీ ఎన్నికలకి నోటిఫికేషన్ కూడా ఇచ్చుండి కూడా హైకోర్టు ఆ జీవో మీద స్టే ఇవ్వటం వల్ల అప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు ఆగిపోయాయి. ఇక చేసేది ఏమీ లేదు అంటూ ఇప్పుడు పాత రిజర్వేషన్ ఆధారంగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తా ఉంది. లోకల్ బాడీలకి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు తెలంగాణలో జరుగుతూ ఉన్నాయి. పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలకు వెళ్తా ఉన్నారు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది పార్టీ పరంగా మేము ఇస్తామని. పార్టీ పరంగా ఇవ్వటం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకు కాదు అంటే అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన చోటే బి బీఆర్ఎస్, బీఆర్ఎస్ ఇచ్చిన చోటే బీజేపీ, మూడు పార్టీలు ఒకే చోట బీసీలు టికెట్ ఇస్తాయా? అంతిమంగా మన కాన్సెప్ట్ ఏంది? నలభై రెండు శాతం సర్పంచ్లు ఉండాలి, నలభై రెండు శాతం ఎంపీటీసీలు ఉండాలి, నలభై రెండు శాతం జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు బీసీలు ఉండాలన్నది కదా కాన్సెప్ట్. ఇప్పుడు ఒక చోట కాంగ్రెస్ ఇచ్చి మరొక చోట బీఆర్ఎస్ ఇచ్చి ఇంకొక చోట బీజేపీ ఇచ్చి ఏం లాభం? B B C versus O C fight జరిగినప్పుడు డబ్బులు పెట్టగలిగిన ఓసీ గెలుస్తాడు కదా, బీసీ ఎన్నుకోబడడు కదా. సో జనాన్ని గొర్రెలు చేయటం, జనాన్ని మాయ చేయటం, జనాన్ని పిచ్చోళ్ళని చేయటం, జనాన్ని మోసం చేయటం, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ డ్రామాలో భాగం. నేను ప్రభుత్వంలో అధికారం ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వాన్ని కారణం చేస్తున్నాను. అన్ని రాజకీయ పార్టీలు బీసీలు మోసం చేయడంలో భాగం చెందాయి. ముందుగా తిరుపతి నాతో ఉన్నారు, కాంటాక్ట్లోకి వచ్చారు. తిరుపతి నమస్తే. ఇందాక నుంచి నేను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను.
అన్న సారీ అన్న, నేను ఇప్పటిదాకా ఇంకో వీడియో చేస్తున్నా.
ఎస్ ఎస్ ఏంటి పరిస్థితి? సాయి ఈశ్వరయ్య ఎలా చనిపోయారు, కారణం ఏంటి? తీన్మార్ మల్లన్న ఆఫీస్ ముందు, క్యూ న్యూస్ ఆఫీస్ ముందు కిరసనాలు పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నాడు అనేటువంటిది ఉన్నటువంటి సమాచారం. ఏంటి అసలు ఏం జరిగింది?
అయితే వాస్తవానికి ఇప్పుడు ఎవరైతే సాయి ఈశ్వర్ చారి ఉన్నారో, సాయి ఈశ్వర్ చారి వాళ్ళ భార్య ఒక రోజు క్రితం, అంటే ఆయన ఎప్పుడైతే మల్లన్న ఆఫీస్కి వచ్చిండో ఆ రోజు కంటే వన్ డే ముందు మల్లన్న గారి ఆఫీస్కి వాళ్ళ భార్య వచ్చినారు, వాళ్ళ సతీమణి గారు వచ్చినారు. వచ్చి మల్లన్న గారిని రిక్వెస్ట్ చేసినారు, ఏమని, అన్న మాకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది, మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాము, మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, మేము ఇక్కడే స్థానికంగా ఉంటున్నాం అన్న, హైదరాబాద్ లోనే, మాకు రూమ్ రెంట్ కట్టడానికి కూడా డబ్బులు లేవు, మా ఓనరు ఖాళీ చేయమని చెప్తున్నాడు అన్న అంటే వాళ్ళ ఓనర్తో మాట్లాడి మల్లన్న గారు వాళ్ళ ఓనర్కి చెప్పి ఇరవై ఐదు రూ ఇరవై ఐదు వేల రూపాయలు ఆమె అకౌంట్లో వేసినాడు. దాంట్లో పన్నెండు వేల రూపాయలు రెంట్ కట్టుకోండి అమ్మా, మిగతాయి ఏమైనా గ్రాసరీస్ తీసుకోండి, ఏమైనా రైస్ బ్యాగ్ అదొకటి ఇదొకటి తీసుకోండి అమ్మా అని చెప్పి వాళ్ళ భార్యకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత వాళ్ళ భార్యకు కిరాయి డబ్బులు కూడా ఇచ్చిండు. అంటే ఆటోలో పోవడానికి డబ్బులు కూడా ఒక ఐదు వందల రూపాయలు అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అంటే మల్లన్న చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా ఇచ్చినారు. తర్వాత మల్లన్న గారికి thank you చెప్పింది. చెప్పి వాళ్ళ భార్య వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ భార్య వాళ్ళ భర్తతో కూడా చెప్పింది, ఇట్లా మల్లన్న నాకు సహాయం చేసిందని చెప్పగానే ఇప్పుడు ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి ఉన్నాడో బీసీ బిడ్డ, పాపం ఆయన మల్లన్న గారికి thank you చెప్పడానికి వచ్చిండు. మల్లన్న గారు మా బీసీల కోసం పోరాటం చేస్తా ఉన్నారు, శ్రీకాంతాచారి మా సామాజిక వర్గం మా బిడ్డనే ప్రాణం కోల్పోయిండు తెలంగాణ కోసం. ఈ బీసీ బీసీల కోసం ఇంకెంతమంది ఇబ్బంది పడాలి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రేవంత్ రెడ్డి ఇస్తా అని చెప్పిండు, ఇయ్యలేదు అని చెప్పి ఆయన అంటే ఆయన బాధ ఆయన చెప్పుకోవడానికి రోజు పొద్దుగాల
నిజమే నిజమే కరెక్టే కదా, ప్రభుత్వం మోసం చేసింది కదా.
అంతే అంతే రోజు పొద్దుగాల లేస్తే మల్లన్న వార్తలు ఆయన చూస్తూ ఉంటాడు. వాళ్ళ భర్త ఇప్పుడు ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి ఉన్నాడో ఈశ్వరు ఈశ్వర్ చారి సాయిశ్వర్ చారి, ఆయన మల్లన్న గారి వార్తలు రోజు ఫాలో అవుతాడు.
ఓకే
పొద్దున్న లేస్తే వాళ్ళ ఇంట్లో మల్లన్న వార్తలే నడుస్తాయి. అంటే పిచ్చిగా ప్రేమించేటటువంటి వ్యక్తి అని చెప్పొచ్చు. మల్లన్న గారిని ఎప్పటి నుండో ఫాలో అవుతాడు, రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటిదాకా మల్లన్న గారిని ఫాలో అవుతా ఉన్నాడట. ఆఫీస్కి వచ్చిండు, ఆ టైంలో మల్లన్న గారు ఆఫీస్ లో లేరు. వచ్చిండు, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తో మాట్లాడిండు. అక్కడ స్టాఫ్ కూడా రేపు పొద్దుగాల వస్తాడు మల్లన్న గారు, రేపు పొద్దున్న రండి అన్న అంటే ఇట్లా మేము మా భార్యకు మీరు హెల్ప్ చేసినారు కదా, అన్నగారికి thank you చెప్దామని వచ్చిన, అట్లనే బీసీలకు కాంగ్రెస్ మోసం చేసింది, ఖచ్చితంగా బీసీల గురించి అన్న మాట్లాడాలి ఇంకా బలంగా, అసలు మాకు సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా కరెక్ట్ గా రాలేదు, అంత ఆగమాగం చేసిండు రేవంత్ రెడ్డి, మమ్మల్ని మోసం చేసిండని చెప్తుంటే, లేదన్నా మీరు ఏమన్నా మాట్లాడాలనుకుంటే పొద్దున అన్నతో మాట్లాడండి అన్న, ఇప్పుడు ఆఫీస్ కూడా క్లోజ్ చేస్తున్నాము, అయిపోయింది అన్న ఆఫీస్ అని చెప్పి వాళ్ళు కూడా చెప్పినారు. చెప్పిన తర్వాత సరే అని చెప్పి కాసేపు అక్కడ సోఫాలో కూర్చున్నాడట. కూర్చొని తర్వాత అన్న కోసం వెయిట్ చేస్తే అన్న కూడా అప్పుడు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అంటే అన్న వేరే మీటింగ్ లో ఉన్నాడు, బయట జూమ్ మీటింగ్స్ తర్వాత టీమ్ మీటింగ్స్ ఉంటాయి కదా కొన్ని, ఆ మీటింగ్స్ లో ఉన్నాడు అన్న. ఉండేసరికి ఆ అన్న వాళ్ళ మనుషులకు కూడా ఆయన కొంతమంది ఫోన్ చేసిండు, ఈశ్వరాచారి ఇప్పుడు ఆయన కొంతమంది ఫోన్ చేసిండు, అన్న దగ్గర ఉండేటటువంటి వ్యక్తులు ఉంటారు కదా మల్లన్న గారి దగ్గర, వాళ్ళకి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఇట్లా నేను ఆఫీస్కి వచ్చినా ఒకసారి మీతో మాట్లాడాలన్నా, నాకు కొంచెం ప్రాబ్లం ఉంది చెప్పుకోవాలని కూడా చెప్పిండట. అప్పటికే ఇక వాళ్ళు అన్న దగ్గర మాట్లాడేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మేము వస్తున్నాం లేండి అన్న, ఆఫీస్లో ఉన్నానని చెప్పినారు. అప్పటికే ఆయన బీసీల గురించి మాట్లాడడం, వీడియోలు చూడడం, వీడియోలు కూడా చూస్తా ఉన్నాడు. తర్వాత రేవంత్ రెడ్డి సభలలో అంటే ఇప్పుడు భారీ బహిరంగ సభలు రేవంత్ రెడ్డి పోతున్నాడు కదా, అక్కడ కూడా బీసీల గురించి ఎక్కడ కూడా మాట్లాడతలేడు రేవంత్ రెడ్డి అంటూ కూడా ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినాడు ఆఫీస్ లో.
ఓకే
అంటే సభలు పెడుతున్నాడు రేవంత్ రెడ్డి కానీ బీసీల గురించి చెప్తలేడు, రేవంత్ రెడ్డి ఎక్కడ బీసీల గురించి మాట్లాడతలేడు అని చెప్పి చెప్పుకుంటూ చెప్పుకుంటూనే నా బీసీలకు ఎప్పుడు అన్యాయమే జరుగుతా ఉంది, నా నా బీసీల గురించి ఎట్లా న్యాయం జరగాలని చెప్పి ఆయన ఏం చేసిండు, డైరెక్ట్ పెట్రోల్ బంక్ ఉంటుంది అన్న పక్కనే, మల్లన్న గారి ఆఫీస్ పక్కనే, ఆ పెట్రోల్ బంక్ వెళ్ళి ఆయన పెట్రోల్ తీసుకొచ్చుకొని దాని మీద పోసుకొని డైరెక్ట్ నిప్పంటించుకున్నాడు కింద కింద సెల్లార్ లో
ఓకే పాపం.
నిప్పంటించుకుంటే అప్పటికే స్థానికులు వాళ్ళు వీళ్ళు వచ్చినారు. పైన మల్లన్న ఆఫీస్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇమీడియట్లీ కిందికి వచ్చేసి ఫైర్ ఇంజన్ ఫోన్ చేయడం, తర్వాత వాళ్ళకి వీళ్ళకు కాల్ చేయడం, వాళ్ళు వచ్చినారు. వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇప్పుడు పెట్రోల్ పోసుకున్నాక ఆయన వేసుకున్నటువంటి బట్టలైనా ఏదైనా కూడా పెట్రోల్ అంటే ఎంత అగ్నిగా ఉంటుందో మనకు తెలుసు కదా, ఆయన శరీరం మొత్తం బరస్ట్ అయిపోతుంది.
అవునవును అవును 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 తొంభై ఏడు శాతం కాలిపోయిందట కదా.
దాదాపు తొంభై ఏడు శాతం ఆయన మొత్తం కాలిపోయినటువంటి పరిస్థితి. ఫైర్ ఇంజన్ ఫోన్ చేయగానే పోలీసులు అట్లా రాగానే వాళ్ళు వీళ్ళు రాగానే స్థానికులు జమగూడగానే దాదాపు యాభై అరవై శాతం కాలిపోయింది ఆల్రెడీ ఆయన కంప్లీట్ గా.
దగ్గర కూడా పోయేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు దగ్గర పోయి సాహసం చేసి మంటను ఆర్పేటటువంటి కార్యక్రమం చేసినా కూడా ఇప్పుడు ఆ పెట్రోల్ ఎట్లుంటది, చిన్నగా ఒక చుక్క మన పైన పడ్డా కూడా కంప్లీట్ బర్న్ అయ్యే పరిస్థితి ఉంటది వేరేటోళ్ళు కూడా.
అవును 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 తిరుపతి అవును.
అట్లా కూడా చాలా మంది భయపడి దగ్గరకు పోయేటటువంటి సాహసం చేయలేదు. అయినప్పటికీ కొంతమంది పోయినారు. తర్వాత మల్లన్న గారు వచ్చినారు, మల్లన్న గారు కూడా మాట్లాడినారు. తర్వాత కొంతమంది వాళ్ళ వీళ్ళ స్థానికులు కూడా వచ్చినారు, డిస్కస్ చేసినారు. ఇమ్మీడియట్లీ గాంధీ హాస్పిటల్ తీసుకుపోయినారు. తర్వాత మల్లన్న గారు అసలు ఆయన చెలించిపోయిండు. అరే ఏంది ఇది, నేను పోరాటం చేస్తుంటే, నేను వీళ్ళ కోసం మాట్లాడుతుంటే బీసీలు ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు అని చెప్పి పాపం మల్లన్న గారు ఇక్కడ ఆఫీస్ లో కూడా ఏడ్ చేసిండు, కన్నీళ్ళు పెట్టుకున్నాడు. పాపం వాళ్ళ భార్యను చూడగానే, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు పిల్లలను చూడగానే మల్లన్న గారు కన్నీళ్లు పెట్టుకున్నాడు.
అతనికి ఇద్దరు పిల్లలా?
ఆఫీస్ లోనే ఏడు ఆఫీస్ లోనే ఏడ్చి మల్లన్న ఇక్కడ నుండి ఇమ్మీడియట్ అన్న అన్న ఇద్దరు పిల్లలు అన్న, ఇద్దరు పిల్లలు కూడా ఆమె ఇద్దరు పిల్లల్ని తీసుకొని కూడా మల్లన్న గారు ఆఫీస్కి వచ్చింది.
కాదు తిరుపతి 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 ఇప్పుడు అతనికి ఇద్దరు పిల్లలా? ఏ ఏ వయసు ఉంటుంది? ఏ వయసు ఉంటుంది?
చిన్న పిల్లలే అన్న, చాలా చిన్న చిన్న పిల్లలు. వాళ్ళకు లవ్ మ్యారేజ్ అయింది, వాళ్ళు చిన్న చిన్న పిల్లలే, వాళ్ళు చాలా సాహసంతో పెళ్లి చేసుకున్నారు ఇంట్లో కూడా.
ఇప్పుడు చనిపోయినటువంటి ఈశ్వరచారికి ఎంత వయసు ఉంటుంది?
చాలా చిన్న వయసు అన్న, ఆయన పెద్ద వయసుకు సంబంధించిన వ్యక్తి ఏం కాదు. నాకు తెలిసి అయితే ఒక థర్టీ ఫైవ్ ప్లస్ ఉంటదేమో, thirty five thirty six ఉంటదేమో నాకు తెలిసి అయితే, అంతే.
okay ఓకే
ఆయన ఏం నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు అట్లేం లేదు, ఆయన నార్మల్ వయసుకు సంబంధించిన వ్యక్తే.
అదేలే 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 అదేలే
ఇప్పుడు ఆయన నార్మల్. ఇప్పుడు ఆయన ఏంది, ఆయన ఆల్రెడీ బీసీల గురించి ఆయన రకరకాలుగా ఎవరు దొరికితే వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాడట. బీసీల గురించి ఎప్పుడు కూడా ఇంట్లో కూడా బీసీల గురించి మాట్లాడుతూ ఉంటాడట.
అదేలే అదే ఇందాక కూడా నేను అదే తెలుసుకున్నాను. బీసీల గురించి ఆవేదన చెందుతూ బీసీ ఉద్యమాన్ని పా రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రభుత్వం నిర్వీర్యం చేసింది అనేటువంటి ఒక ఆవేదన అతనిలో ఉంది అనేటువంటిది తెలుసుకున్నాను. చెప్పు.
అవును. అయితే ఇప్పుడు ఆయన వచ్చేసరికి నార్మల్ గా మాట్లాడిండు. తర్వాత ఆయన గాంధీ హాస్పిటల్ తీసుకుపోయినారు. మల్లన్న ఇక్కడ కూడా పాపం ఆ స్పాట్ లో కూడా మల్లన్న ఆయనతో మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. తర్వాత హాస్పిటల్ పోయి ఆయనతో మాట్లాడుతూ అక్కడ కన్నీళ్లు పెట్టుకుని బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతుంటే కూడా ఆయనకు దుఃఖం ఆగలేదు. లాస్ట్ గా ఆయన ఏడ్ చేసిండు. ఏడ్ చేసినా ఇక ఏం చేస్తామన్నా, ఇప్పుడు మనం ఎంతసేపు మనం చెప్పే మాట ఒకటే, బీసీలకు అవకాశం రావాలి, మనం మనం ఓటేసుకున్న అధికారంలోకి వస్తాం, మంది కోసం మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఏందా ఒక నినాదాన్ని అయితే మల్లన్న తెరపైకి తీసుకొచ్చిండు. బీసీలకు అవకాశం రావాలి, అవకాశం రావాలనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీర్థం, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే అని గెజిట్ రిలీజ్ చేసి జనాలను మభ్యపెట్టి చాలా మంది బీసీలను భయభ్రాంతులకు గురి చేసి బీసీలను మభ్యపెట్టి
అంటే ఏం చేయాలో అది చేయలేదు, ఏం చేయకూడదో అది చేశారు.
అంతే కదా. ఇప్పుడు నలభై ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో.
అవును.
ప్రియాంక గాంధీ వచ్చినప్పుడు కూడా చెప్పినారు, సోనియా గాంధీ వచ్చినప్పుడు చెప్పినారు.
అంటే అది అమలు చేయటానికి నేను నేను అనేది ఏంటంటే తిరుపతి, అది అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేయాలో ఆ పని చేయలేదు.
తర్వాత అరవై తొమ్మిది శాతం.
ఏం చేయిస్తే ఏం చేయకుండా ఉంటే బాగోదు కదా, ప్రజల ముందు పరువు పోయింది కాబట్టి ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఏదో ఒకటి చేసినట్టు కనపడింది అంతే.
ఇప్పుడు ఇంకో విషయం ఇంకో విషయం కూడా ఇప్పుడు ఇంకో విషయం కూడా చనిపోయినటువంటి ఈశ్వర్ ఏమ ఏదైతే ఉన్నాడో ఈశ్వర్ ఒక మాట చెప్పిండు గతంలో. గతంలో వాళ్ళ భార్యతో మాట్లాడుతుంటే కూడా ఈశ్వర్ చెప్తా ఉంటాడట, అరే ఈయనకంటే కేసీఆర్ అయినా అయ్యాం, ఆయన ఇరవై మూడు ఇరవై నాలుగు శాతం అని ఇచ్చిండు, ఈయన పదిహేడుకే పరిమితం అయిపోయింది ఏంది అని. నార్మల్గా ఉంటది కదన్న. ఇప్పుడు పదిహేడు శాతం రిజర్వేషన్ ఎక్కడ, ఇరవై మూడు ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ ఎక్కడ?
అవును.
మరి కేసీఆర్ ఇచ్చినట్టుగా ఇరవై మూడు శాతం అని ఇవ్వాలి కదా బీసీలకు.
ఇప్పుడు మొన్న ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్త ఎంత ఘోరం అంటే, ఒక ఊళ్ళే అసలు బీసీలే లేరు, మొత్తం ఎస్టీలే ఉన్నారు. ఎస్టీలు ఉన్న కాడ బీసీలకు ఇచ్చారు.
అవును,
ఒక ఊళ్ళే మొత్తం బీసీలే ఉన్నారు, అక్కడ ఎస్టీలు ఒక్క కుటుంబం కూడా లేదు, అక్కడ ఎస్టీ రిజర్వేషన్.
అది మాత్రమే కాదు, బీసీలకు జరుగుతున్న అవమానం. ఇప్పుడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇష్యూ చూస్తూ ఉన్నాం, యాదగిరిని ఏం చేశారు అనేటువంటిది.
అవును, యాదగిరి ఇంకోటి, ఆయనకు డీసీసీ పదవి వస్తే డీసీసీ పదవి ఆయనకి ఇవ్వద్దని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తాడు.
అవును, అది కైలాస కైలా కైలాష్ నేత. అవును
ఒక బీసీ బిడ్డ, యాదవ్ బిడ్డ పాప ఆయన నామినేషన్ ఎన్నికి పోతే ఆయన కిడ్నాప్ చేసి నోట్లో మూత్రం పోస్తారు. ఇంత అరాచకమా ఈ తెలంగాణలో?
అవును,
మొన్న రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, ఆ ఎవరు పందులు ఎరకలోళ్ళకు ఎరకలోళ్ళ దగ్గర పందులు ఎన్ని ఉన్నాయో కూడా కేసీఆర్ లెక్క పెట్టిండు, కానీ బీసీల సంఖ్య చెప్పలేకపోయిండు. మేము చెప్పినాం ఎరకలోళ్ళు అని ఇంత ఇంత దారుణంగా మాట్లాడతారా అన్న కులాలను?
అదిలే. ఇప్పుడు వాళ్ళకంటే చిత్తశుద్ధి లేదు, మనకు మనం జర్నలిస్టులుగా మనం కొన్ని వాల్యూస్ పాటిద్దాం, వాళ్ళకంటే వాల్యూస్ లేవు, వదిలేసాయి.
చేపలు పట్టేటోళ్ళు ముదిరాజులు అని చెప్తాడు, లేకపోతే ఆ అంత ఘోరంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గట్ల మాట్లాడితే ఇంత బాధ ఉంటది. ఒక సామాజిక వర్గాన్ని పట్టుకొని మంగళోళ్ళు, మాదిగోళ్ళు, మాలోళ్ళు, తర్వాత గొల్లోళ్ళు ఇట్లా మాట్లాడతారా? వాళ్ళకు అద్భుతమైనటువంటి పేర్లు ఉన్నాయి, కమ్మ, కాపు, కుర్మ ఇట్లా పేర్లు ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా మాట్లాడవచ్చు కదా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి.
Okay Tirupati, thank you.
మొత్తానికైతే అన్న తొంభై ఏడు శాతంతో కాలిపోయినటువంటి ఆ ఈశ్వర్ చారి ప్రాణం కోల్పోయిండు. చాలా బాధాకరమైనటువంటి ఘటన. నిజంగా అలా కుటుంబ సభ్యులను చూస్తా ఉంటే అసలు అన్నం తినేటటువంటి పరిస్థితి కూడా లేదు. అంత ఘోరమైనటువంటి
రేవంత్ రెడ్డి ఏమైనా స్పందించాడా? ఇప్పుడు ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ఏమైనా స్పందించాడా?
అసలు కాంగ్రెస్ వాడు ఒక్కడు కూడా రాలే అన్న. అసలు ఎంత ఘోరం అంటే బీఆర్ఎస్ కూడా నచ్చిండు, ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు బీఆర్ఎస్ ఆయన, తలసాని శ్రీనివాస్ యాదవ్ వచ్చిండు, వాళ్ళు వీళ్ళు వచ్చి మాట్లాడిర్రు.
అరే మహేష్ కుమార్ గౌడ్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారా ఏమన్నా?
మహేష్ కుమార్ గౌడ్ కాదన్న, అసలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు. ఉల్టా కాంగ్రెస్ వాళ్ళు కుట్రేంది ఇప్పుడు మల్లన్న ఆఫీస్ ముందు జరిగిందని మల్లన్న పైన కేసు పెట్టేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు తెలుసా. మల్లన్న ఆఫీస్ ముందు ఎట్లా జరుగుతుంది అంటే, మల్లన్న ఆఫీస్ అంటే అది party party office, Mallanna M L C, ఆయన ఒక పార్టీ ప్రెసిడెంట్, బీసీ నినాదం కోసం మాట్లాడుతున్న వ్యక్తి. ఆయన దగ్గరకు బాధలు చెప్పుకోవడానికి వందల మంది వస్తారు. దాంట్లో మల్లన్న పోరాటం చేస్తా ఉన్నాడు. అరే మా బిడ్డను
ఏది ఏమైనా ఒక ఒకటి మాత్రం వస్తుంది తిరుపతి చెప్తున్నాను దాని ప్రకారం. గతంలో శ్రీకాంత్ చారి ఒక బీసీ తెలంగాణ కోసం ఏ రకంగా ప్రాణత్యాగం చేశాడో, ఆ ప్రాణత్యాగం ఫలితంగా ఎలాగైతే తెలంగాణ ఆవిర్భావం జరిగిందో, దానికోసం ఎంత పోరాటం జరిగిందో మీ అందరికీ తెలుసు. అదే రకమైనటువంటి పోరాటం బీసీల కోసం జరగాలి, బీసీలంతా ఐక్యం కావాలి. ఇవాళ ఒక బీసీ బిడ్డ చనిపోయాడు, రాజకీయ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను నిరసిస్తూ, ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని నిరసిస్తూ ఇప్పటికైనా ఐక్యం కావాలి. ఈ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ప్రజల్ని మోసం చేయడానికి సిద్ధంగానే ఉంటారు, మీరు మోసపోవటానికి సిద్ధంగా ఉన్నంత కాలం. కాబట్టి మీరు చైతన్యం కావాలి. ఇది నేనైనా కోరుకునేది అదే, మా తిరుపతి అయినా కోరుకునేది అదే, ఎవరైనా మేము.
రైట్ అన్న, ఇంకో విషయం రైట్ కార్తీక్ అన్న, తీన్మార్ మల్లన్న గారిని ఇటీవల అరెస్ట్ చేసిన పరిస్థితి కేవలం రెండు నిమిషాలే అవుతుంది. మల్లన్న గారిని అరెస్ట్ చేసి గాంధీ హాస్పిటల్లో ఆయన డెడ్ బాడీని తీసుకోబోతున్నటువంటి క్రమంలో పోలీసులు బ్యాక్ గేట్ నుండి తీసుకోబోతున్నారు. ఇప్పుడు పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా వాళ్ళ కుటుంబ సభ్యులకు, మల్లన్న గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఇప్పుడు కోర్టులో కోర్టులో ఏమని చెప్తారు రేపు మల్లన్న గారిని అడిగి, ఒకవేళ జడ్జి అడిగినా కూడా కోర్టులో అయితే మల్లన్న చెప్పాలి కదా, మా ఆఫీస్ ముందు ఎందుకు వచ్చిండు ఏం కదా అని ఆయన చెప్పాలి కదా. అన్ని చెప్పే నేపథ్యంలో మల్లన్న గారిని అరెస్ట్ చేసిరు ఆల్రెడీ.
ఇప్పుడు మళ్ళా మల్లన్న అరెస్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు మల్లన్న గారిని పోలీస్ స్టేషన్ కి తరలిస్తా ఉన్నారు. ఏంటంటే పోలీసులు అంటా ఉన్నారు మా విధులను ఆటంకిస్తున్నాడు మల్లన్న, మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పి ఇప్పుడు వెహికల్ ఎక్కించుకొని ఆల్రెడీ మల్లన్న గారిని పోలీస్ స్టేషన్ తరలిస్తున్నారు.
ఇది నిజంగా కూడా దుర్మార్గం. ఎందుకంటే ఇక్కడ మోసం చేసిన వాళ్ళు వాళ్ళకి అండగా పోలీసులు ఉంటారా, లేదు బీసీల కోసం పోరాటం చేస్తున్న వాళ్ళ పక్షాన ఉంటారా? పోలీసులు కూడా తేల్చుకోవాలి. ఎందుకంటే బీ అంటే పోలీసులు కూడా చాలామంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎక్కువగా ఉంటారు. కానీ మీరు ఆలోచించుకోవాలి, ఇవాళ మన వర్గాల కోసం కొట్టాడు జరుగుతున్నప్పుడు, మనం బాగుండాలని కొట్టాడు జరుగుతున్నప్పుడు, మనమెంతో మనకంత వాటా సమాజంలో దక్కాలని పోరాటం జరుగుతున్నప్పుడు ఆ పోరాటం పక్షాన మీరు ఉంటారా, లేదు అంటే పాలకుల పక్షాన ఉంటారా, ప్రజల పక్షాన ఉంటారా, పాలకుల పక్షాన ఉంటారా? ఖచ్చితంగా పోలీసులు తేల్చుకోవాలి అని చెప్పేసి కూడా నేను ఈ వేదిక మీద నుంచి నేనైతే ప్రజలకి పోలీసులకు ప్రత్యేకించి చెప్పదలుచుకున్నాను. చెప్పండి తిరుపతి.
రైట్, ఇది పరిస్థితి అన్న. మొత్తానికి అయితే మల్లన్న గారిని అరెస్ట్ చేసినారు, అరెస్ట్ చేసి తీసుకోబోతున్న పరిస్థితి. కానీ నిజంగా ఇప్పటికన్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమన్నా బుద్ధి ఉండాలి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏమన్నా ఉండాలి.
సరే, మనం కొన్ని పదాలు మనం స్కిప్ చేద్దాం.
ఇంత ఘోరం అన్న ఒక బిడ్డ
సరే సరే, అదే నిజంగా కూడా మీరు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా వాల్యూడ్ ఇన్ఫర్మేషన్ చెప్పారు నాకు తిరుపతి.
కాదన్నా. ఇప్పుడు నేను కూడా ఇప్పుడు నేను యాజ్ ఏ జర్నలిస్ట్ పక్కన పెట్టినా కూడా ఒక మానవతా దృక్పథంతో మాట్లాడుతున్నా, బాధతో మాట్లాడుతున్నా.
ఖచ్చితంగా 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 ఒక మనిషి చనిపోయినప్పుడు నీ ఆవేదన నాకు అర్థమైంది.
మనకు విలువలు ఉన్నాయి, ఎథిక్స్ ఉన్నాయి, నేను కాదని అంటలేను. కానీ ఒక ముఖ్యమంత్రి మాట్లాడాలి, స్పందించాలి, అరా ఏం జరిగింది ఏందనే తెలుసుకునే బాధ్యత ముఖ్యమంత్రికి ఉంటుంది.
అవును అవును అవును.
పోలీసులు కూడా ఎంత ఘోరంగా పరిస్థితి అంటే అసలు చెప్పలేని సిచ్యువేషన్. ఇప్పుడు మనలాంటి వాళ్ళు మాట్లాడితేనేమో, మనం హైదరాబాద్ లో మాట్లాడితే మనల్ని తీసుకుపోయి ఏడా ములుగులో కేసు పెడుతుర్రు, ఏటు నగరంలో కేసు పెడుతుర్రు, మనల్ని డిస్టర్బెన్స్ చేస్తుర్రు. మన లాంటి వాళ్ళు మాట్లాడకుండా మనల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుర్రు.
సరే, కేసులకి నువ్వు భయపడతావని కాదు, మనం భయపడతామని కాదు, జర్నలిస్టుగా మనం ప్రజల కోసం పోరాడే క్రమంలో కేసులు పెడతా ఉన్నారు. అప్పుడు పాలకులు నీ మీద కేసులు పెట్టారు, ఇప్పుడు పాలకులు నీ మీద కేసులు పెట్టారు. ప్రజల కోసం మాట్లాడే గొంతులను ఆపాలని ఆ పాలకులు ప్రయత్నం చేశారు, ఈ పాలకులు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజల పక్షాన మాట్లాడే గొంతులు ఎప్పటికీ ఆగవు. No doubt. Thank you Tirupati.
Thank you అన్న.
Sai Eshwarachari మరణం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ప్రజలారా ఐక్యం కండి, బడుగు బలహీన వర్గాలారా ఐక్యం కండి, వాళ్ళని సపోర్ట్ చేసేటువంటి అన్ని వర్గాల ప్రజలారా ఐక్యం కండి. ప్రజల ఐక్యమైతేనే రాజకీయ నాయకుల మోసాన్ని ఎండగట్టగలం, లేకపోతే మన బిడ్డలు ఇలా చనిపోతూనే ఉంటారు.